Hi viewers, ఈరోజు మన టాపిక్ ఏంటంటే శబరి నది గురించి మనం డిస్కషన్ చేసుకుందామండి. మనం ముందు క్లాస్లో ఆంధ్రప్రదేశ్లో గోదావరి నది గురించి చెప్పుకున్నాం. అలాగే గోదావరి నది ఉపనదుల గురించి కూడా మనం డిస్కషన్ చేసుకున్నామండి. అయితే గోదావరి ఉపనదులలో మూడోది శబరి నది. ఫస్ట్ ఇది ఏంటండి? మంజీరా నది, రెండు ప్రాణహిత, మూడోది వచ్చి శబరి నది గురించి ఈరోజు మనం చెప్పుకుందాం. అయితే ఈ శబరి నది ఒరిస్సా రాష్ట్రంలోని సింకారం కొండల్లో జన్మించి, ఎక్కడండి? సింకారం కొండల్లో జన్మించి అలాగే ఒడిస్సా ఛత్తీస్గఢ్ రాష్ట్రాల సరిహద్దుగా ప్రవహిస్తూ, ఒరిస్సా ఛత్తీస్గఢ్ రాష్ట్రాల గుండా ప్రవహిస్తూ, రాష్ట్రాల సరిహద్దుగా ప్రవహిస్తూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోకి తూర్పుగోదావరి జిల్లా కూనవరం వద్ద గోదావరి నదితో కలుస్తుంది. ఎక్కడండి? ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోకి తూర్పుగోదావరి జిల్లాలో కూనవరం వద్ద గోదావరి నదితో కలుస్తుంది. అయితే ఈ శబరి నది ప్రవహించే రాష్ట్రాలు మూడండి. ఒకటి ఒడిస్సా, రెండు ఛత్తీస్గఢ్, మూడు ఆంధ్రప్రదేశ్. గమనిక ఏంటంటే ఖమ్మం జిల్లాలోని ఏడు ముంపు మండలాలని ఆంధ్రప్రదేశ్లో కలపడం వల్ల సరిహద్దు కోల్పోయిన నది శబరి నది. ఏదండి? ఖమ్మం జిల్లాలోని ఏడు ముంపు మండలాలని ఆంధ్రప్రదేశ్లో కలపడం వల్ల సరిహద్దును కోల్పోయిన నది శబరి నది. సరిహద్దు కోల్పోయిన జల విద్యుత్ ప్రాజెక్టు సీలేరు. సరిహద్దు కోల్పోయిన నది శబరి నది. సరిహద్దు కోల్పోయిన జల విద్యుత్ ప్రాజెక్టు సీలేరు. అలాగే ఈ నది పరివాహక ప్రాంతంలో అత్యధిక వార్షిక వర్షపాతం నమోదు కావడం జరుగుతుంది.
అయితే ముంపు మండలాలు ఏడు ముంపు మండలాలు కూడా రెండు వేల పద్నాలుగు మే ఇరవై తొమ్మిదిన రాష్ట్రపతి ప్రత్యేక ఆర్డినెన్స్ ద్వారా ఖమ్మం జిల్లాలో ఉన్న ఏడు ముంపు మండలాలను ఆంధ్రప్రదేశ్లో విలీనం చేయడం జరిగింది. ఎప్పుడండి? రెండు వేల పద్నాలుగు మే ఇరవై తొమ్మిదిన. ఎవరి మేరకు? రాష్ట్రపతి ప్రత్యేక ఆర్డినెన్స్ ద్వారా ఈ ఏడు ముంపు మండలాలను ఆంధ్రప్రదేశ్లో విలీనం చేయడం జరిగింది. అయితే ఈ ప్రత్యేక ఆర్డినెన్స్ని పార్లమెంటు రెండు వేల పద్నాలుగు జూలై పదిహేడున ఆమోదించింది. ఎప్పుడు ఆమోదించిందండి? రెండు వేల పద్నాలుగు జూలై పదిహేడున ఆమోదించడం జరిగింది. అనగా ఇప్పుడు రెండు వేల పద్నాలుగు ఆంధ్రప్రదేశ్ పునర్వ్యవస్థీకరణ చట్టాన్ని మొదటిసారిగా జూలై పదిహేడున సవరించడం జరిగింది. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ పునర్విభజన పునర్వ్యవస్థీకరణ చట్టాన్ని మొదటిసారిగా రెండు వేల పద్నాలుగు జూలై పదిహేడున సవరించడం జరిగింది. దీని ఫలితంగా మూడు వందల ఇరవై ఏడు గ్రామాలు మూడు వందల ఇరవై ఏడు గ్రామాలు ఏడు మండలాలు ఆంధ్రప్రదేశ్కు బదిలీ కావడం జరిగింది. అయితే తూర్పుగోదావరి జిల్లాలో కలిపిన మండలాలు ఏంటండి? నాలుగు. తూర్పుగోదావరి జిల్లాలో నాలుగు మండలాలను కలపడం జరిగింది. ఒకటి భద్రాచలం, ఇది పాక్షికంగా కలపడం జరిగింది. రెండు కూనవరం, మూడు విఆర్పురం, నాలుగు చింతూరు. ఈ నాలుగు మండలాలు కూడా తూర్పుగోదావరి జిల్లాలో కలపడం జరిగింది. అలాగే పశ్చిమ గోదావరి జిల్లాలో కలిపిన మండలాలు ఏంటండి? మూడు. పశ్చిమ గోదావరి జిల్లాలో మూడు మండలాలు కలపడం జరిగింది. ఒకటి బూర్గంపహాడ్, ఇది కూడా పాక్షికంగా కలిసిందండి. రెండు కుక్కునూరు, మూడు వేలేరుపాడు. ఈ మూడు మండలాలు పశ్చిమ గోదావరి జిల్లాలో కలిశాయండి. తూర్పు గోదావరి జిల్లాలో నాలుగు, పశ్చిమ గోదావరి జిల్లాలో మూడు. మొత్తం ఏడు మండలాలు కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కలవడం జరిగింది.
అయితే తర్వాత నాలుగో ఉపనది ఇంద్రావతి. ఇంద్రావతి గోదావరి నది నాలుగవ ఉపనదిగా చెప్పుకుంటున్నాం. ఇది గోదావరి నది ఉపనదుల్లో అతిపెద్ద రెండవ ఉపనది. అతిపెద్ద రెండవ ఉపనది. ఓకేనండి. గోదావరి నది ఉపనదిలో అతిపెద్దది ప్రాణహిత, రెండవది ఇంద్రావతి. మొదటిది ఏంటి? ప్రాణహిత, రెండవది ఇంద్రావతి. అయితే ఈ ఇంద్రావతి నది ఒరిస్సా రాష్ట్రంలో ఒరిస్సా రాష్ట్రంలోని కలహండి జిల్లాలో, ఎక్కడండి? ఒరిస్సా రాష్ట్రంలోని కలహండి జిల్లాలో జన్మించి దండకారణ్యం అనే ప్లేస్లో మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్, తెలంగాణ రాష్ట్రంలో సరిహద్దుగా ప్రవహిస్తూ జయశంకర్ జిల్లాలో గోదావరితో కలుస్తుంది. ఇది ఎక్కడ అండి? ఎక్కడ జన్మిస్తుంది? ఒరిస్సా రాష్ట్రంలో కలహండి జిల్లాలో జన్మించి మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్, తెలంగాణ రాష్ట్రంలో రాష్ట్ర సరిహద్దుగా ప్రవహిస్తూ జయశంకర్ జిల్లాలో గోదావరి నదితో కలుస్తుంది. ఓకేనండి. అలాగే చిత్రకూట్ జలపాతం, ఇది భారతదేశంలోనే అతిపెద్ద జలపాతం. భారతదేశంలోనే అతిపెద్ద జలపాతం దేని ఆధారంగా అండి? వెడల్పు ఆధారంగా ఈ చిత్రకూట్ జలపాతం అనేది భారతదేశంలోనే అతిపెద్ద జలపాతం. ఇది ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో ఇంద్రావతి నదిపై కలదు. ఎక్కడండి? ఛత్తీస్గఢ్ రాష్ట్రంలోని ఇంద్రావతి నదిపై కలదు. దీన్నే ఈ చిత్రకూట్ జలపాతాన్ని ఇండియన్ నయాగారా అని కూడా పిలుస్తారు. ఇండియన్ నయాగారా జలపాతం అంటే చిత్రకూట్ జలపాతం. ఓకేనండి. తర్వాత కడెం నది. ఏంటండి? కడెం నది. ఈ కడెం నది ఆదిలాబాద్ జిల్లా బోర్డు మండలం బద్దాయిని అనే గ్రామం వద్ద జన్మించి నిర్మల్ జిల్లా ఖానాపూర్ మండలం పసుపుల గ్రామం వద్ద గోదావరి నదితో కలుస్తుంది. ఈ కడెం నదిపై జలపాతాలు ఒకటి కుంతల జలపాతం. ఇది తెలంగాణ రాష్ట్రంలో అతి ఎత్తైన జలపాతం. దీని ఎత్తు నలభై ఐదు మీటర్లు, అనగా నూట నలభై ఏడు అడుగులు. తెలంగాణ రాష్ట్రంలో అతి ఎత్తైన జలపాతం కుంతల జలపాతం. దీని ఎత్తు ఎంతండి? నలభై ఐదు మీటర్లు. ఇది ఆదిలాబాద్ జిల్లాలో నేరేడుకొండ మండలంలో కలదు. ఇది ఎక్కడుందండి? ఆదిలాబాద్ జిల్లాలో నేరేడుకొండ మండలంలో కలదు. రెండో జలపాతం వచ్చి గాయత్రి జలపాతం. రెండోది ఏంటి? గాయత్రి జలపాతం. ఇది ఆదిలాబాద్ జిల్లాలో ఇచ్చోడ మండలంలో కలదు. ఇది కూడా ఎక్కడండి? ఆదిలాబాద్ జిల్లాలో ఇచ్చోడ మండలంలో కలదు. అయితే దీన్ని స్థానికంగా గాడిదగుండం, ముక్తిగుండం జలపాతం అంటారు. ఈ గాయత్రి జలపాతాన్ని ఏమంటారండి? గాడిదగుండం, ముక్తిగుండం జలపాతం అంటారు. ఓకే, మూడో జలపాతం వచ్చి కిచ్చెర జలపాతం. మూడోది ఏంటి? కిచ్చెర జలపాతం. ఇది కూడా ఆదిలాబాద్ జిల్లాలో కలదు. తర్వాత వచ్చి మానేరు నదిపై ప్రాజెక్టులు. ఎక్కడండి? మానేరు నదిపై ప్రాజెక్టులు. ఒకటి ఎగువ మానేరు, సిరిసిల్ల జిల్లా గంభీరావుపేట. ఎక్కడండి? సిరిసిల్ల జిల్లాలో గంభీరావుపేటలో ఎగువ మానేరు ప్రాజెక్ట్ కలదు. రెండోది మధ్య మానేరు, ఇది కూడా సిరిసిల్ల జిల్లాలో మన్వాడ దగ్గర కలదు. అయితే మూడోది lower Manair dam. Lower Manair dam ఇది ఎక్కడ ఉందండి? కరీంనగర్ జిల్లా తిమ్మాపూర్ మండలంలో అల్బునూరు గ్రామంలో ఈ లోయర్ మానేర్ డ్యామ్ కలదు. ఓకే ఫ్రెండ్స్, అయితే తర్వాత చూసినట్లయితే ఓకే ఫ్రెండ్స్, గోదావరి నది ఉపనదిలో కిన్నెరసాని ఉపనది గురించి చెప్పుకుందాం. అయితే ఇది తెలంగాణ రాష్ట్రంలో ములుగు జిల్లా లక్నవరం చెరువు సమీపంలో జన్మించి, ఎక్కడండి? ములుగు జిల్లా లక్నవరం చెరువు సమీపంలో జన్మించి తాడ్వాయి కొండలు, ఎక్కడండి? తాడ్వాయి కొండలు భద్రాద్రి జిల్లా గుండా ప్రవహించి ఆంధ్రప్రదేశ్లో పశ్చిమ గోదావరి జిల్లా బూర్గంపాడు వద్ద గోదావరితో కలుస్తుంది. అయితే కిన్నెరసాని నదిపై భద్రాద్రి జిల్లాలో కిన్నెరసాని ప్రాజెక్టు కలదు. కిన్నెరసాని ప్రాజెక్ట్ కలదు. ఓకే ఫ్రెండ్స్, ఇవి గోదావరి నది ఉపనదుల్లో కొన్ని ముఖ్యమైన ఉపనదుల గురించి మనం చెప్పుకోవడం జరిగింది. ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని నొక్కినట్లయితే వీడియో అప్లోడ్ చేసిన వెంటనే నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. Okay friends, thank you, thank you very much. Thanks for watching.